పాలకొల్లులో ఆన్లైన్ బెట్టింగ్ కేసుకు సంబంధించిన కేసులో కీలక నిందితుడు వైసీపీ నాయకుడు యడ్ల తాతాజీ అరెస్టయ్యాడు. పాలకొల్లు పట్టణ పోలీస్ స్టేషన్లో పాలకొల్లు పట్టణ సీఐ రజనీ కుమార్ చెప్పిన వివరాల ప్రకారం ఈ కేసు దర్యాప్తులో పురోగతి సాధించామన్నారు. ఈ కేసులో తాతాజీ బ్యాంకు ఖాతాలో 23 కోట్లు అక్రమ లావాదేవీలు జరిగినట్లు పోలీసులు దర్యాప్తులో తేలిందన్నారు. మరో 42 ఆస్తులు ఉన్నట్లుగా గుర్తించారు. రెండేళ్లు సంబంధించిన లావాదేవీలు మాత్రమే పరిశీలించిన పోలీసులకు మరింతగా శోధిస్తే ఇంకెన్ని అక్రమాస్తులు బయటపడతాయో చూడాల్సింది. ఈ బెట్టింగ్ మాఫియా దాదాపు 10 ఏళ్లుగా సాగుతున్న బెట్టింగ్ కార్యకలాపాలు కొనసాగిస్తోంది. విశాఖపట్నం, హైదరాబాద్ కేంద్రంగానూ ఈ మాఫియా తమ వ్యాపారాన్ని నడుస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది.
గత ఏప్రిల్ 20 తారీఖున మన పాలకొల్లు పట్టణంలో 3 and 4 gaming act ప్రకారం ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ కేసు ఒకటి నమోదు చేయడం జరిగింది. ఇది అందరికీ కూడా మీకు అందరికీ తెలుసు. ఈ కేసులో వెంకట్రావు, మురళి అనేటువంటి ఇద్దరు వ్యక్తులను మనం అదుపులో తీసుకుని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు అన్నీ సీజ్ చేసి వారి యొక్క ఇచ్చిన సమాచారం ప్రకారం అలాగే వాటి సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ల నుంచి ఉన్న సమాచారం తీసుకుంటే దానిలో సుమారుగా ఒక 10 మంది ముద్దాయిలు మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది కేసులో. దానిలో ముఖ్యంగా ఎడ్ల తాతాజీ, ఎడ్ల నాగేశ్వరరావు అనే వారు ఈ ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లుగా దానిలో కొన్ని ఆధారాలు దొరికినాయి. దాన్ని బేస్ చేసుకుని వారికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్, అకౌంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. అందులో ఎడ్ల నాగేశ్వరరావు అనే ఆయన A3 ముద్దాయిగా ఉన్నారు. అతని యొక్క ఒక అకౌంట్ HDFC bank సంబంధించిన ఒక అకౌంట్లోనే 2023-24 అలాగే 24-25 రెండు ఫైనాన్షియల్ ఇయర్స్లో సుమారు 23 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగినట్టుగా గుర్తించాం. ఒక అకౌంట్లో అంత ట్రాన్సాక్షన్ జరిగింది ఏంటని చెప్పి అనుమానంతో ఎవరైతే మెయిన్ ఈ ఆర్గనైజ్ చేయడం ముద్దాయిలు ఉన్నారో వీళ్ళందరి అకౌంట్లు కూడా అన్ని బ్యాంకులకి లెటర్లు పంపి ఫ్రీజ్ చేయడం జరిగింది. అలాగే దీని మీద లోతైన దర్యాప్తు ప్రారంభించాం. ఇందులో మెయిన్ ఎడ్ల తాతయ్య గారు నిర్వహించేటువంటి లక్కీ ఫిల్లింగ్ స్టేషన్ అని చెప్పి ఒక బంక్ ఉంది. ఇది మన దొడ్డిపట్ల రోడ్లో ఉంది. ఆ బంకులో ఉన్నటువంటి దాని అకౌంట్కి కూడా చాలా కోట్ల రూపాయలు మరి రావటం, ఆ తర్వాత మళ్ళీ దాన్ని డ్రా చేయటం లాంటి ట్రాన్సాక్షన్స్ కూడా గుర్తించాం. ఈ అకౌంట్స్ అన్నీ కూడా సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ వారికి దీన్ని పంపడం జరిగింది. దీని మీద లోతైన దర్యాప్తు చేస్తున్నాం. ముఖ్యంగా నిందితులు ఈ గో ఎక్స్చేంజ్ అనే గో ఎక్స్చేంజ్ 777 .com అనేటువంటి ఈ వెబ్సైట్ను ఉపయోగించే వాళ్ళు ఈ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. అలాగే ఈ ఫోన్లు, ఈ సెల్ ఫోన్లు, ఆ ల్యాప్టాప్లు అన్నీ కూడా మన ల్యాబ్కి, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాం. దాని నుంచి డేటా ఇంకా రావాల్సి ఉంది. మనం ఈ కేసులో అత్యధికంగా ట్రాన్సాక్షన్స్ ఉన్నటువంటి నాలుగు మందికి సంబంధించినటువంటి అకౌంట్లలో వీరిద్దరూ కూడా ఎడ్ల తాతాజీ అలాగే నాగేశ్వరరావు వారికి సంబంధించిన అకౌంట్లు కూడా ఈ ఆదాయ పన్ను, విజిలెన్సు, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీసులు వాళ్ళ యొక్క సహకారంతో దీన్ని లోతైన విశ్లేషణ చేస్తున్నాం. దీని మీద వీరికి ఈ ఆస్తులు ఇవన్నీ కూడా ఏ విధంగా ఆదాయంతో కొన్నారు, లేదా బెట్టింగ్ నిర్వహించినటువంటి ఆదాయంతోనే దీన్ని సమకూర్చుకోవడం జరిగిందనేది ఇంకా తేలాల్సి ఉంది. దర్యాప్తు చేస్తున్నాం. ముఖ్యంగా మేము ఈరోజు చెప్పేది ఏంటంటే, ఈ యువత ఎక్కువ మంది స్టూడెంట్స్, లేదంటే చిన్న చిన్న వ్యాపారస్తులు, లేదంటే చిరుద్యోగులు, వీళ్ళందరూ కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, ఈ క్రికెట్ బెట్టింగ్లో పడి చాలా సొమ్ము పోగొట్టుకుని మోసానికి గురై కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్న ఉదంతాలు కూడా మనం పత్రికలో చూసాం. మరి మన పాలకొల్లు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎక్కడో కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా నిర్మించాలనే ఉద్దేశంతో వీటి మీద గట్టిగా చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని వీరి మీద కేసులు నమోదు చేసి మరి లోతైన విశ్లేషణ దర్యాప్తు కూడా చేస్తున్నాం. ఇప్పటికీ ఈ కేసులో 10 మంది ముద్దాయిల్ని మనం గుర్తించడం జరిగింది. ఇంకా దీని మీద దర్యాప్తు కొనసాగుతుంది. కాబట్టి మా అందరం కూడా కోరేది ఏంటంటే, పాలకొల్లు పట్టణ ప్రజల్ని ఇటువంటి ఈ ఆన్లైన్ మోసాలు కానీ, ఈ జోదాలు కానీ ఎక్కడైనా మీ దృష్టిలో వస్తే వెంటనే మాకు తెలియజేయాలని చెప్పి, వీటిని ఏమాత్రం ఉపేక్షించేది లేదని, వీటి మీద గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.